శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూస్తున్న వారందరికీ ముందుగా నమస్కారం. Sreevidhya rahasyalu upasana margalu చాలా స్వాగతం. నేను నాకు ఇది రీసెంట్గా జరిగినటువంటి ఒక విషయం అన్నమాట. ఒక వారం పది రోజులు జరిగిన విషయం అన్నమాట. ఈ విషయం గురించి గతంలో నేను కొంతమందితో నేను చర్చించడం జరిగిందనమాట. సార్, మేము సాధన చేస్తుంటాం, కొంతమంది మమ్మల్ని లేనిపోని నిందలు వేస్తున్నారు, కొడుతున్నారు, వాళ్ళ దగ్గర ధనబలం ఉంది, అంగబలం ఉంది, వీళ్ళ వల్ల నాకు నష్టం జరిగింది, జరుగుతుంది, నేను ఏ విధంగా సర్వే కావాలి చాలామంది అడిగారు నన్ను, ఏ విధంగా నేను బయటపడాలనేసి. నేను శ్రీ విద్య ఉపాసన చేసేటప్పుడు నీకు అన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. దుష్టశక్తి ఉంటుంది, దైవశక్తి ఉంటుంది. ఓకే, దైవశక్తి తీసుకున్న వాళ్ళు దైవ మంచి చేయడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఏది చేస్తే అది నీకు సిద్ధిస్తుంది. నువ్వు మంచి చేస్తే మంచి కలుగుతుంది, నువ్వు చెడు చేస్తే చెడు కలుగుతుంది. ఓకేనా? నువ్వు శ్రీ విద్య ఉపాసన చేస్తున్నప్పుడు నువ్వు మంచి కోసమే ఈ యొక్క సాధనని ఉపయోగించవలసి ఉంటుందన్నమాట. ఓకే, నీకేదో నష్టం జరిగింది అనేసి నువ్వేదో చేసామనుకో, ఏదో అవుతుంది అక్కడ. ఎందుకు ఈ విషయం నేను ఫుల్ క్లారిటీ ఇవ్వడానికి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఒకవేళ ఇందులో మీరు తెలుసుకున్నట్లయితే, ఏమన్నా కొత్త విషయాలు తెలుసుకున్నట్లయితే కామెంట్ రూపంలో నాకు తెలియజేయగలరు. ఉదాహరణకి నేను ఒక దగ్గర ఉద్యోగం చేస్తానికి వెళ్ళినా, నేను దగ్గర వాళ్ళకి నా గురించి తెలీదు, ఏదో జీతం ఇవ్వాల్సి వస్తుంది అనేసి వాళ్ళు నన్ను కొట్టి బదనాం చేసి వెళ్ళగొట్టారు నన్ను అక్కడి నుంచి. ఓకేనా? వాళ్ళ దగ్గర ధనబలం ఉంది, మా జనాలు అంగబలం ఉంది, శరీరంలో బలం ఉంది, నోరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మాట్లాడినప్పుడు నేను నా దగ్గర ఒక విద్య ఉన్నది అనేసి అతను నాతో అన్నాడు అనమాట. సరేలే, నేనేం చెప్పానంటే వాడి గురించి వదిలేసేయి, నీ సాధన పరంగా ముందుకెళ్ళిపో, నీ యొక్క సాధనకు భగ్నం కలిగిస్తానికి ఏదైనా కావచ్చు, ఇక్కడ ఏదైనా కావచ్చు, సరే అని చెప్పాను, వదిలేసుకొని చెప్పాను. ఆ తర్వాత వాళ్ళకి ఏమైందో మనకి అనవసరం. రెండో ఆప్షన్ ఏంటంటే నువ్వు సిద్ధి పొందావు, సాధారణ బతుకుతున్నావు, ఏదో నువ్వు ఏదో జాబ్ చేసుకుంటున్నావు, ఏదో చేసుకుంటున్నావు, నువ్వు అడగాల్సింది అడిగావు, వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు కొట్టారు అనుకోండి. ఒకవేళ నీ యొక్క సాధన శక్తి వాళ్ళ మీద ఉపయోగించకు, నీకేదో జరిగిందో అమ్మవారితో చెప్పు. నువ్వు శ్రీ విద్య చేసి శ్రీ విద్య చేసుకో, శివ ఉపాసన శివునితో చెప్పుకో, విష్ణువు గురించి చేసి విష్ణువు చెప్పుకో. ఏ దేవత నీ యొక్క ప్రసన్నమైందో ఆ దేవతకు నువ్వు చెప్పు నీ కష్టాన్ని. నేను ఈ విధంగా పోయాను, నా దగ్గర నష్టం జరిగింది వలన వాళ్ళు నా మీద దాడి చేస్తారు, నువ్వు చెప్పుకో. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏంటంటే ధనబలం ఉండొచ్చు, అన్ని బలాలు ఉండొచ్చు. ఇక్కడ నీవు వాళ్ళు నీకు రిప్రజెంట్ కాదు. ఇక్కడ ఏదన్నా నీకు భగవంతుడు నీకు సాన్నిధ్యం ఉంటుంది ఇక్కడ. ఓకేనా? నువ్వు ఏ నువ్వు ఈ విద్యలో ఉన్నప్పుడు ప్రతిదీ కూడా నువ్వు ఆ భగవంతుడికి నీ సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వచ్చి అడుగుతాడు. ఓకేనా? నీకు మీకు ఇది కూడా చెప్తారు. ఎందుకంటే పోతన మహాత్ముల వారు రచించిన గండు భాగవతం ఉంది కదా, ఓకేనా? పోతన భాగవతం ఒకసారి చదవండి. కర్త కర్మ క్రియ అయినటువంటి ఏదైతే ఉన్నాడో రాజులకు నేను అమ్మను అనేసి రాసివ్వను అనేసి సరస్వతీదేవికి మాట ఇస్తాడనమాట. ఆ విధంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే కర్మ అనేది అక్కడ ఉంటుంది. ఆ యొక్క గ్రంథాన్ని రాజులు తస్కరించడానికి వచ్చినప్పుడు కానీ, వెతకపోవడానికి వచ్చినప్పుడు, బలవంతం చేయడానికి వచ్చినప్పుడు అది కదలలేదు. అలా ఉంటుంది దైవశక్తి అనేది కూడా. అది చేతగానితనం కాదు అక్కడ. ఎందుకంటే సాధకులు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో నీ ఓపికకు పరీక్ష. ఉదాహరణకి నీకు గాయాలు జరిగాయి, నొప్పులు కలిగింది, నువ్వు సాధన చేయాలి. ఇప్పుడు నువ్వు రోజువారీ సాధనకు ఎవరైతే భగ్నం కలిగించారో వారి కర్మను వాళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తారు అక్కడ. వాళ్ళు ఏదైనా చేసుకొని, ఎందుకంటే లైఫ్లో పతనం అవుతారు చాలామంది కూడా. ఎందుకంటే చాణక్యుడి నుంచి చాణక్యుడి నుంచి ఇప్పటి నౌ డేస్ ఈ రోజుల వరకు కూడా అది నడుస్తూనే ఉంటుంది. ఓకేనా? ఒక వ్యక్తిని అకారణంగా దూషించకూడదు, కొట్టకూడదు. వాళ్ళ వల్ల నీకు నష్టం జరిగితే చెప్పు, అంతేగాని నీ చేతుల్లోకి తీసుకోకు. ఒకవేళ తీసుకున్నారనుకో, అది సాధకుడు అయిందనుకోవేళ, అది ఏమైందని వీడు చేశాడంటాడు, వీడేమో దైవ పూజ చేస్తాడు, వాడికి అలా అయ్యిందంటాడు. ఎందుకు అయ్యిందంటే నీ వల్ల ఆ సాధకుడు బాధపడ్డాడు కాబట్టి. ఎందుకంటే ఉదాహరణకి నేను సాధకుడిని, భక్తులు వస్తుంటారు చాలామంది. నా వల్ల ఏ భక్తుడికైనా అన్యాయం జరిగినా, బాధ కలిగినా, భగవంతుడు చెప్పాడనుకోవేళ, భగవంతుడు చెప్పాడనుకో, భగవంతుడు తన యొక్క సమస్యను చెప్పుకున్నాడుకోవేళ, ఆ సమస్య విన్నటువంటి భగవంతుడు నాకు హాని చేస్తాడు, ఆ కర్మ నేను అనుభవించాల్సి ఉంటుందన్నమాట. ఏ విధంగా అతను నష్టపోయినప్పుడు ఉంటుంది కదా ఎవరికైనా. నీ వల్ల ఒక హాని జరిగింది, దాని కర్మ అనుభవించవలసిందే. లేకపోతే ఈ పాటికి అందరూ మంచిగా ఇదే ఉండే అనమాట. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఎవరిని అకారంగా దూషించకూడదు. రమణ మహర్షి కూడా ఎందుకు మౌనంగా ఉన్నారు? ఏ సమస్య వచ్చినా ఆయన ఆశ్రమంలో ఎన్ని జరిగినా కానీ మౌనంగా ఉన్నారు. ఎందుకని? కర్మ ఎవ్వరి కర్మ వాళ్ళు అనుభవించవలసి ఉంటుంది. అందుకోసమై ఒకవేళ వ్యాపారంలో అవన్నీ ఉంటాయి, కానీ అకారణంగా దూషించకూడదు ఎవరిని పడితే వాళ్ళని. ఓకేనా? నోరు ఉంది కానీ అన్నామనుకోండి, నరం లేని లాలిక ఎన్నైనా మాట్లాడుతుంది, బుద్ధి లేదని కానీ చెప్తుంది అక్కడ. ఎందుకంటే సాధన పరంగా చేసేటప్పుడు ఏంటంటే క్షణికావేశాలు ఉండకూడదు. మెయిన్ క్షణికావేశాలు చాలామంది నష్టపోతారు. ఇంకోటి ఏంటంటే వాడు పతనం అవ్వాలి జపం చేస్తామనుకో, నువ్వు పతనం అవుతావు అక్కడ. నీ వల్ల నీకు ఒకరి వల్ల నీకు నష్టం జరిగిందంటే అమ్మవారితో చెప్పు, ఆ నష్టం అనేది వాడికి వంద రెట్లు వాడికి చూపిస్తుంది, వంద రెట్లు చూపిస్తుంది. ఫలితం రావడానికి టైం పట్టచ్చులే కానీ వారికి ఎన్ని నష్టాలు జరగాలి నష్టాలు జరుగుతాయి. నీ వల్ల వాడికి నష్టం జరిగిందనుకో, ఆ నష్టం నువ్వు భరించవలసి ఉంటుంది అక్కడ. ఎందుకంటే పుట్టగతులు కూడా ఉండవు దీంట్లో. ఇప్పుడు చాలామంది గురువులు సంకనాకిపోవడానికి కారణం కూడా ఇది ఒకటి అనమాట. ఎందుకంటే ఇష్టం వచ్చిన మాట్లాడి ఇష్టం వచ్చినట్టు చేస్తే లత్త కొట్టి పోతారనమాట. అందుకోసమని.
నీ దగ్గర ఉపాసన చేసేటప్పుడు నువ్వు స్టాండర్డ్‌గా ఉండడం నేర్చుకో. రెండోది, వాళ్ళు కొట్టిరని నువ్వు క్షణికావేశంలో కూర్చొని ఏదో చేసావనుకో, ఏదో అవుతుందక్కడ. మెయిన్ ఏందంటే నువ్వు ఫైనల్‌లో ఉన్నావనుకో, శాంతిగా ఉండి నీదేదో నువ్వు చూసుకు వెళ్ళిపో. అది మర్చిపో ఇగ. అమ్మవారు చూసుకుంటది. ఒకవేళ ఆ సంఘటన చూసిందనుకోవేళ, భగవంతుడితో చెప్పుకో. అది నీ చేతకానితనంగా అనుకోకు. ఒకవేళ నీ దగ్గర బలం ఉందనుకోవేళ, నువ్వు విద్యా సాధకుల్లో ఉన్నావు. ఓకేనా? నీ వల్ల ఒకరికి హాని కలగకూడదు. మనము ఆవు ఆవులని మనము పెంచుకుంటాం. కోసుకొని తినము మనం. అర్థమైందా? ఆ జాతిలో మనం ఉంటామనమాట. ఎందుకంటే మనంతా సాధు జీవితం అన్నమాట. అందుకోసం చెప్తున్నాను ఇవన్నీ కూడా. నీకు కోపం వచ్చిందా? అణుచుకో. ప్రశాంతంగా ఉండు. ఓకేనా? వాళ్ళ వల్ల నీకు నష్టం జరిగితే అమ్మవారితో చెప్పు. వాళ్ళ వల్ల నాకు నష్టం వచ్చిందని చెప్పు. ఆమె చూసుకుంటది. నువ్వు నీ యొక్క సంకల్పం ప్రతీదీ విన్నప్పుడు కూడా అమ్మవారు కూడా నీ యొక్క కష్టాన్ని కూడా నీ నీలో తోడు ఉంటుంది. నువ్వు కష్టపడ్డావు, ఫలితం దక్కలేదు. నీదేదో నీకు చూపిస్తానని చెప్తుంది. నీ దారేదో నీకు చూపిస్తానని అంటుంది. ప్రతి వెంట నీ వెంట ఉంటుంది. నువ్వు ఒకరి కోసం సాధన చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎలా అయితే అయితే సిద్ధించాయో, వాళ్ళకి కోరికలు ఏ విధంగా నువ్వు నెరవేర్చావో, వాళ్ళ సమస్యలు ఎలా పరిష్కారం చేసావో, నీ సమస్య కూడా అమ్మవారు పరిష్కారం చేస్తుందక్కడ. చేసి తీరుతది కూడా. ఎందుకంటే నేను ఇద్దరు ముగ్గురులో చూసాను. వాళ్ళు పతనమయ్యారు. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నా దగ్గర వేరే వాళ్ళు వస్తే నేను చెప్పాను. నువ్వు ఆ సాధకుడు దూషించావు కదా! అతన్ని కలుపుకో అని చెప్పాను. అతను నా మీద చేతబడి చేసిండని అడిగాడనమాట. చేతబడి చేస్తే నువ్వు ఇంత దూరం ఎందుకు వస్తావు? ఇప్పుడు పోయేటోనివి అని చెప్పాననమాట. అలా ఎప్పుడు కాదు. అకారణంగా భక్తుల జోలికి వెళ్ళకూడదు. భగవంతుని నమ్ముకొని ఎవరైతే ఉంటారో వాళ్ళ జోలికి వెళ్ళకు. ఎందుకంటే ఈ విషయం మరలా చెప్తున్నాను. సాందీప మహాముని యొక్క కుమారుడు ఒక ఆయన ఉంటాడు. ఆయనకు ఆరు సంవత్సరాల ఆయుష్ అనమాట. ఓసారి నారదముని వచ్చి ఏం చేస్తారంటే ఏదో ఆశీర్వదిస్తాడు. శతమానం భావిస్తాడు. వంద సంవత్సరాలు బతుకుపో అని చెప్తాడనమాట. అయ్యా! ఈ సాయంత్రం వరకు ఆయుష్ తీరిపోతుందంటే నీ యొక్క శిష్యుడు ఉన్నాడుగా పో అంటాడనమాట. అతని దగ్గర పోయినప్పుడు, కృష్ణ భగవాన్ దగ్గర పోయినప్పుడు అతను గురువు గారు ఎందుకు వచ్చాడో తెలుసుకుని ఎమ్మటే ఆపుతాడు. ఎందుకంటే భక్తుల విషయంలో భగవంతుడు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. నేను విషయం చెప్తున్నా. శ్రీ విద్య ఉపాసన కానీ ఏ ఉపాసన చేస్తే, దైవ ఉపాసన చేసే వాళ్ళు చెడు కార్యక్రమాలకు మీరు పాలు పంచుకోకండి. వాళ్ళ వల్ల నీకు నష్టం జరిగితే భగవంతుడు చెప్పు. ఎందుకంటే నేను చాలా మందితో చెప్తాను. తిన్నది కొంతమందికి వంట పట్టదు. ఇప్పుడు పరిహారాలు చేస్తే డబ్బులు తీసుకుంటాం కదా! అది తిన్నది కూడా వంట పట్టదు కొన్నిసార్లు. లత కొడుతుంది అనమాట. మనం ఇలాంటి ఎన్నో చూసి ఉంటాం కానీ చూసి ఉంటాం. దేనికి పనికిరావన్నమాట. నీ వల్ల ఏదైనా నష్టం జరిగితే నువ్వు అనుభవించాలి. వేరే వాళ్ళ వల్ల నీకు నష్టం జరిగిందనుకో, భగవంతుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక రూపంలో అది ఉంటది. నీకు తెలియకపోవచ్చు, వాళ్ళు నష్టపోవచ్చు, వ్యాపారంలో నష్టం రావచ్చు, ఆరోగ్యాలు బాగుండకపోవచ్చు, ఇంకేదైనా కావచ్చు. అందుకే చెప్తున్నాను. నువ్వు చేతిలోకి నువ్వు తీసుకోకు. అది నీ చేతగానితనం అనుకోకు. నువ్వు భగవంతుడికి సమాధానం చెప్పవలసి ఉంటుంది.
అది విద్య. నీ వల్ల ఒక నష్టం జరిగిందిరా, ఏందిరా అబ్బాయి అంటుంది శాస్త్రం. ఎందుకంటే ప్రశ్నిస్తుంది శాస్త్రం ఒక్కోసారి మనల్ని, మనం చేసిన పనుల వల్లే. అర్థమైందా? అందుకోసం చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. జై శ్రీరామ్, జై హనుమాన్.